నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చాలా అద్భుతంగా వివరిస్తూ ఉన్నారు. అంటే నక్షత్ర నక్షత్రంకున్న తత్వమే కాదు, ఏ దశలతో వీళ్ళ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఏ దశ వీళ్ళకి యోగిస్తుంది, ఏ దశలో వివాహం అలాగే కెరియర్ అనేది సెటిల్ అవుతుంది అనేది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
అవును.
బహుశా ఇలా చెప్పిన వాళ్ళు ఎవరూ లేరేమో ఇప్పటిదాకా కూడా.
<chuckles>
చాలా వివరంగా తెలియజేస్తున్నారు. అందుకే మీకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, విశాఖ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారండి? చాలా షార్ట్ టెంపర్డ్ అని వింటూ ఉంటాం వీళ్ళని.
తప్పకుండా అమ్మ. <chuckles> జనరల్‌గా నక్షత్రాల్లో బలమైన గ్రహాల నక్షత్రాలు ఆహ్, ఉంటాయి కదా ఆటోమేటిక్‌గా. సో, గురు నక్షత్రాలు గురు నక్షత్రం గనకే ఆ పవరు.
కానీ గురు నక్షత్రం కదా, ఆ పవర్ పవర్ ఉంటుంది అందులో, డౌట్ లేదు.
శుభగ్రహం గదా! పూర్తి శుభగ్రహమైన నక్ష గ్రహానికి సంబంధించిన నక్షత్రాలు కదా అవి. ఆటోమేటిక్‌గా ఆ ఎనర్జీస్ కలియుగ ప్రభావం గనక అది మనకి పొగరుగా, యారగెంట్‌గా మనుషులు యాటిట్యూడ్ చూపించే మనుషుల్లాగా కనిపించే వాళ్ళు ఉన్నారు.
కోపం,
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. అబ్బాయిలు అలా ఉండరు మళ్ళీను. అమ్మాయిలుంటారు. అమ్మాయిలు చాలా స్ట్రాంగు.
ఓ
అబ్బాయిలు చాలా సాఫ్ట్. ఈ విశాఖ నక్షత్రంలో. అబ్బాయిలు చాలా ఒబీడియంట్‌గా ఉంటారు. కొంచెం పద్ధతి, ఆచారాన్ని పాటించే తత్వంలో ఉంటారు. అమ్మాయిలు పూర్తిగా భిన్నంగా ఉంటారు. ఆచారాలు, ప పద్ధతులన్నీ పక్కన పడేసేయండి అని చెప్పేసని చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్.
అయ్యయ్యో,
సో, ఈ క లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆ ఎనర్జీస్ అలా పనిచేస్తాయి. మన కలియుగ ప్రభావం గనుక వాళ్ళు అలా పనిచేస్తున్నారేమో. ఇది హండ్రెడ్ పర్సెంట్ జనరల్‌గా జరిగే లక్షణాలు. అందుకే visakha nakshatram అమ్మాయిని చేసుకోవాలంటే ఆలోచిస్తారు.
భయపడతారా?
భయపడతారు కదా!
ఓ
చేసుకోవడం విషయంలో అమ్మ visakha nakshatram అమ్మాయా? అని అని ఆహ్, అడుగుతారు. ఎందుకు అంటే రీజన్స్, లాట్ ఆఫ్ రీజన్స్. అందులో మళ్ళీ నాలుగో పాదం అనుకోండి, వృశ్చిక రాశిలో పడుతుంది అది. అది ఇంకొంచెం అగ్రెసివ్‌గా ఉంటారు వాళ్ళు. ఇంకొంచెం సాఫ్ట్ నేచర్ నుంచి బాగా ఇంకొంచెం అగ్రె అది ఇంకా స్ట్రాంగ్‌గా ఉంటుంది. మాట తీరు ఇంకా స్ట్రాంగ్‌గా ఉంటది. మామూలుగా తులారాశిలో ఉన్నప్పుడే స్ట్రాంగ్‌గా ఉంటాయి మాటలు. ఇంకొంచెం అది అది ఇంకా కాటు వేసినట్టుగా ఉంటాయి ఆ మాటలు వృశ్చిక రాశిలో ఉంటాయి.
అరే
సో, అందుకని భయపడతారు. సో, నక్షత్రం మంచి నక్షత్రమే. కాకపోతే దానిలో ఉన్న తత్వము, ఉండే లక్షణాలు, పిల్లలు ఉండే వ్య వ్యవహారాలు. ఇప్పుడు ఏంటంటే సాంప్రదాయాన్ని పాటించకపోతే జరిగే సిట్యుయేషన్స్ ఏంటంటే ఇలాగే జరుగుతాయి. చిన్నప్పటి నుంచి visakha nakshatram అమ్మాయికి ఒక పూజా పునస్కారం, పద్ధతి, మడి ఆచారం నేర్పిస్తే నేర్చుకునే తత్వం ఉంటుందేమో ఏమో మేబీ ఇలా ఉంటే ఇలా చేయాలేమో, ఖచ్చితంగా చేద్దాం అనుకుంటారు. కానీ ఇవాళ రోజున ఇవాళ అందరూ పాటించట్లే కదా! చాలా మా అన్నిటికీ ఆహ్, బాగా అడ్వాన్స్డ్ అయిపోయాం మనం. అలా కాదు ఇది పాతకాలపు రోజులు అని చెప్పి అను అనుకుంటున్నాం కదా! ఈ అనుకోవడంలో వచ్చే ఇబ్బందులు ఇవి నక్షత్రానికి. సో, అందుకని visakha nakshatram వాళ్ళకి గురు మహాదశతో పుడతారు వీళ్ళు. గురువు యొక్క అనుగ్రహం అనేది జనరల్‌గా రా గురువు ఎక్కడున్నా యోగించినా, యోగించకపోయినా ఆయన ఇబ్బంది ఏం పెట్టడు. అందువల్ల ఎడ్యుకేషన్ బావుంటుంది.
ఒకటో పాదమైనా, రెండో పాదమైనా, నాలుగో పాదమైనా గురు మహాదశ యోగిస్తుంది. తర్వాత శని మహాదశ. మాక్సిమం శని మహాదశ కూడా యోగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే తులారాశి శని భగవాన్ ఉచ్చస్థానం. సో ఆయన ఎక్కడెక్కడ ఉన్నా సరే ఆ వక్రించినా తిరిగినా ఆ నక్షత్రాన్ని వైపు చూసినా ఆయన తృతీయ స్థానాన్ని ప్లస్ దశమ స్థానాన్ని సప్తమ స్థానాన్ని చూస్తారు కనుక ఆ స్థానంలో మీ లగ్నాలు పడినా యోగించేస్తాడు.
ఓ
సో బ్రహ్మాండం యోగిస్తారు.
బ్యూటిఫుల్.
సో వక్రించి పడినా సరే యోగిస్తారు. సో శని భగవానుడు తులారాశికి యోగకారకుడు జనరల్గా. అందువల్ల ఏంటంటే లగ్నం కూడా ఒకవేళ తులాలగ్నం అయితే చాలా బాగుంటుంది లైఫ్, చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేసే అవకాశాలు ఉన్నాయి. బాగా చదువుకోవడం, బాగా సెటిల్ అవ్వడం కూడా టాప్ లెవెల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఈ visakha nakshatram అమ్మాయిలకు ఉన్నాయి, అబ్బాయిలకి కాదు. మళ్ళీ మళ్ళీ అబ్బాయిలు కష్టజీవులే.
ఓ అరే అరే
visakha nakshatram పుట్టినా వాళ్ళు చాలా ఎంత టాలెంటెడ్ అయినా సరే కష్టపడవలసింది. కష్టపడకుండా హ్యాపీగా కూర్చొని తిన్నా అనేది ఉండదు. చదువు చాలా మందికి రాదు, చాలా ఇబ్బంది పడతారు అబ్బాయిల విషయంలో.
అంటే గురు మహర్దశలోనే పుడతారు కదా, చదువు అయినప్పటికీ ఇబ్బంది ఉంటుందా?
అంటే చాలా మంది ఇప్పుడు చూడండి, నాలుగో పాదం వచ్చాడు గురుమహాదశ వెళ్ళిపోతుందిగా, ఆ శని మహాదశ స్టార్ట్ అయిపోతుంది.
వెళ్ళిపోతుంది, ఆల్మోస్ట్ వెళ్ళిపోతుంది. శని మహర్దశ స్లో ఉంటుందా?
సో శని భగవాన్ ఎక్కడున్నాడు, వాళ్ళు యోగిస్తున్నాడా లేదా, ఒకవేళ పొరపాటున యోగించకపోతే చదువు ఉండదు, ఎడ్యుకేషన్ ఉండదు.
చదువు ఉండదు. అరే
ఆడపిల్లలు అంటే చదువుకుంటారు కానీ అబ్బాయిల విషయంలో వచ్చేప్పటికి అది చదువు అత్యవసర చదువులు అంటారు, అత్యవసర మార్కులతో పాస్ అవడం అంటారు చూడు, అలా అనమాట. సో బ్రహ్మాండంగా సూపర్గా, మామూలు చదువు కాదు, బ్రహ్మాండం చదువుతారు.
ఒకవేళ యోగిస్తే బాగా చదువుకుంటారా?
కానీ ఎంత చదివినా వీళ్ళు కష్టపడమే.
కష్టపడాలి.
ఒక పెద్ద ఆఫీసు ఆఫీసర్ జనరల్ మేనేజర్ అయినా ఆ కంపెనీ మొత్తం బాధ్యత ఆయనకే ఉంటుంది, ఆయనకి టెన్షన్ పడుతుంటాడు, ఎవరు రాచారు ఎవరు రాలేదు, ఈ కంపెనీ లావాదేవీలు ఏంటి, ఇవే చూడాలి కదా. అలా చాలా మంది హార్డ్వేర్లో బాగా సెటిల్ అవుతుంటారు.
ఓకే
హార్డ్వేర్లో ఇంకా మరి ఇంకా మైండ్కి పని చెప్పే పని కదా, వర్క్ చేస్తూనే ఉంటారు. ఇలాంటి లక్ష్యాలు ఎక్కువ. చదివినా వీళ్ళకి, చదవకపోయినా సుఖపడేది అబ్బాయిలకి లేదు. visakha nakshatram కష్టజీవులు, అది అది హండ్రెడ్ పర్సెంట్ కష్టజీవులు.
అరే సో శని తర్వాత వచ్చే బుధ మహర్దశ ఎలా ఉంటుంది అనుకోవచ్చు అండి?
బుధుడు ఎక్కడున్నారో చూడాలి. జనరల్గా బుధుడు బాగుంటేనే వీళ్ళకి అది, బుధుడు వక్రించినా బుధుడు బాగాలేకపోయినా ఇంకంతే. సో బుధ మహాదశ పదిహేడేళ్ళు చూడడానికి ఉంది,
బుధ మహర్దశ పదిహేడు ఏళ్ళు అండి.
పదిహేడేళ్ళు.
బా
సో పదిహేడు ఏళ్ళు ఉన్నప్పటికీ బుధ గ్రహం అనేది ఎవరితో ఉంది, అక్కడ ఏ ఎనర్జీస్ ఉన్నాయి అనేది ఇంపార్టెంట్. ఒక బుధుడు ఒక్కడే, ఆ బుధుడు ఒక్కడే యోగకారకుడు కావాలంటే ఆయన కన్యలో ఉండాలి.
ఓ
కన్య వీళ్ళకి ఆ లగ్నం మంచిదై ఉండాలి. సో అది వేయి స్థానం, వెయ్యి అప్పుడు యాక్చువల్లీ వెయ్యి రాశి వీళ్ళకి, తులారాశి కన్యరాశి వెయ్యి రాశి.
తులారాశి. అవును అవును.
ఒకవేళ లగ్నం అది పడింది అనుకోండి, ఒక బుధుడు అదిలో ఉంటే అది బ్రహ్మాండంగా ఉంటుంది. సో వ్యయ స్థానం వెయ్యి రాశి అయినప్పటికీ కూడా లగ్నం అది పడితే లగ్నం కింద వస్తుంది, అప్పుడు ఇది ఇది ద్వితీయం అవుతుంది, ఇది ద్వితీయం అవుతుంది.
అప్పుడు వీళ్ళకి రెండు ద్వితీయ అవుతుంది కదా.
సో ప్రాబ్లం ఉండదు. కానీ కాకపోతే ఇబ్బంది పడతారు. అది బుధుడు ఎప్పుడు కూడా ఏంటంటే కన్యలో ఉంటేనే మనకి యోగిస్తాడు.
యోగిస్తాడు, మిగతా దగ్గర ఉంటే మాత్రం
చాలా తక్కువ, చాలా తక్కువ. కానీ దశ మొత్తం ఇబ్బంది పడతారు.
మరి అన్నేళ్ళు కదా.
అంతేనన్న. చాలా మంది అందుకే చూడు visakha nakshatram వాళ్ళకు వివాహాలు అవ్వవు
అవవా లేట్ ఉంటుందా?
అసలు. వివాహం అవ్వకుండా బ్యాచిలర్స్గా ఉండే వాళ్ళు కూడా visakha nakshatram వాళ్ళే.
అరే
లేట్ అవ్వడం కాదు, అసలు వివాహమే చేసుకోరు. కొన్ని రోజుల తర్వాత చేసుకునే ఉపయోగం ఏముంది అని వదిలేస్తారు. అది మెయిన్ ఇంపార్టెంట్. సో వీళ్ళకి వివాహం అంటే శని మహాదశ.
ఒకవేళ అయిందంటే శని మహర్దశలో చేసుకోవాల్సిందే.
చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎలాగైనా సరే అవ్వకపోయినా సరే చేయించుకోవాల్సిందే.
అంతే,
ప్రయత్నం చేసి, పూజలు చేసి, పునస్కారాలు చేసి చేసుకోవాలి.
ఆ పంతొమ్మిదేళ్లలోనే సెటిల్ చేసుకోవాలి.
ఆ! చేసేయాలి. సెటిల్ చేయాలి. కంపల్సరీ సెటిల్ చేయాలన్న. పెళ్లి అనేది మాత్రం శని మహాదశలో అవ్వాలి వీళ్ళకి. అది తర్వాత దాటిందంటే ఇబ్బంది వీళ్ళకి.
అరే
అది హండ్రెడ్ పర్సెంట్. సో, దానికోసం పూజలు చేసినా పర్లేదు, వ్రతాలు చేసినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు.
ఓకే.
చాలామంది కళ్యాణాలు, యోగాలు, జపాలు అన్నీ చేపిస్తాం. వివాహం చేసేయాలని చెప్పేసి. వివాహం అయితేనే సెటిల్ అవుతారు వీళ్ళు.
ఓ, అదొకటి ఉంది.
భార్యతోటి వీళ్ళకి ఆరోగ్యం, భార్యతోటి ఆనందం, భార్యతోటి అభివృద్ధి అన్నీ వీళ్ళకి. visakha nakshatram అబ్బాయిలకి.
బా
వైఫ్ ఎలా ఉన్నా పర్లేదు. తను కొంతమంది వైఫ్‌లు మంచి వాళ్ళు వస్తారు. కొంతమంది వైఫ్‌లు చెడ్డ వాళ్ళు వస్తారు. అంటే చెడ్డ వాళ్ళంటే పట్టించుకోని వాళ్ళు. హస్బెండ్‌ని ఏం పట్టించుకోకుండా నా పని నేను చేసుకునే వాళ్ళు. అయినా పర్లేదు వీళ్ళకి యోగం. భార్యతో వీళ్ళకి యోగం అనమాట. అందుకని చేసుకోవాలి వీళ్ళు వివాహం. అందుకే చేపిస్తాం. అమ్మాయిల విషయంలో ఆ ప్రాబ్లం లేదు. అమ్మాయిలకి ఆటోమేటిక్‌గా వివాహాలు అయిపోతాయి.
అయిపోతాయి.
అది.
కెరియర్ ఎప్పుడు సెటిల్ అవుతుంది? సేమ్ శని మహర్దశలోనా?
శని మహాదశనేనా? శని మహాదశలో వీళ్ళు మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ సెటిల్ చేసుకోవాలన్నా ఏమైనా చేసుకోవాలన్నా శని మహాదశ ఒకటే ఆప్షన్. ఇది మిస్ చేసుకుంటే బుధ మహాదశ అనేది చాలా కష్టం.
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 మరి ఎట్లాంటి ఆరాధన చేసుకుంటే జీవితం ప్రశాంతంగా వెళ్తుందని అనుకోవచ్చు?
visakha nakshatram వాళ్ళ అబ్బాయిలకి అమ్మాయిలు డిఫరెంట్. అమ్మాయిలు అసలు ఏ ఆరాధన చేయరు నాన్న. పూజ కూడా చేయరు. చాలా తక్కువ మంది. మన పూజ చేశారు అంటే ఒకలో ఇద్దరు ఉంటారేమో.
చెప్ అరే
అది చాలా తక్కువ మంది. సో వీళ్ళు వాళ్ళు నచ్చితే వెళ్తారు టెంపుల్‌కి అది. సో రామచంద్రుడిని ఆరాధించడం వల్ల వీళ్ళకి బావుంటుంది. ఎందుకంటే సో వీళ్ళకొచ్చే భార్య ఎప్పుడు ఓర్పు, సహనంతో ఉండి అన్ని విషయాల్లో వీళ్ళకి సలహా ఇస్తూ ఉంటే వీళ్ళకి చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. వీళ్ళకేంటంటే ఎప్పుడు కూడా visakha nakshatram వాళ్ళకి అబ్బాయిలకి ఒక మేమున్నాం, మీరు చేయండి, మేము మీకు తోడుంటాం అని చెప్తే చాలా చేస్తారు. ఎవరు లేరు నేను ఒక్కనే చేసుకొని వెళ్ళాలి, ఎలాంటి జీవితం ఏమో అని అనుకుని వెళ్తూ ఉంటారు. వీళ్ళు ధైర్యవంతులే, పిరికి వాళ్ళని కాదు. కాకపోతే ఏంటంటే సపోర్టింగ్ సిస్టమ్ అనేది పక్కన ఎప్పుడు కూడా మేము చేస్తాం, మేము మేము ఒక చేయి వేస్తాం అని అనే ఆలోచన ఉంటే బాగుంటుంది.
రైట్.
సో వీళ్ళకి హ్యాపీ, చాలా హ్యాపీ వీళ్ళకి బాగా కలిసి వస్తుంది కూడా.
వీళ్ళకి హ్యాపీ అలా ఉంటే
సో అందుకని వీళ్ళు రామచంద్రుడిని ఆరాధించడం వల్ల, తర్వాత రామరక్ష స్తోత్రం చదువుకోవడం.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో అనురాధ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.